భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
చూశారా, మహారాణి కైకేయి సందేశమైనప్పటికీ దాసీని మహారాజు దగ్గరకు కూడా వెళ్ళనివ్వలేదు. ఇంకా రాముడు సింహాసనం పైన కూర్చోనే లేదు. ఇప్పుడే స్థితి ఇలా ఉంది.
మేము చూస్తాం రాముడు సింహాసనాన్ని ఎలా అధిష్ఠిస్తాడో.
అదే చూడాలని ఆశపడుతున్నాను పిచ్చి తల్లి. ఈ వేడి మహారాజు గారి తీయని మాటలకు చల్లబడిపోకూడదు. జాగ్రత్త. ఈ రోజు మహారాజు కళ్ళబొల్లి మాటలకు లోబడ్డారో ఇక జీవితమంతా దాసీ బ్రతికే.
ఆ మహారాజుని రానివ్వు, ముందు ఆయనిచ్చిన వరాలను పూర్తి చేయించుకుంటాం.
కంగారులో పట్టు జారకూడదు.
మేమెక్కడ కంగారు పడుతున్నాం? వ్యవధి చాలా తక్కువగా ఉంది.
ఎక్కుపెట్టిన అస్త్రాన్ని గురి చూసి వదలాలి.
అటులైన నువ్వే చెప్పు, మేమేం చెయ్యాలో. ఈ సమయంలో ఈ అయోధ్యలో నువ్వుగాక మాకు మరెవ్వరూ లేరు. నువ్వు ఏ దారిలో నడిపిస్తావో మందరా, మేము ఆ దారిలోనే పయనిస్తాం.
దారి ఒక్కటే ఉంది, స్త్రీ సహజ గుణం. స్త్రీ సహజ గుణాన్ని పూర్తిగా చూపించాలి. మొట్టమొదట మీ సర్వాలంకారాలు తీసి అవతల పారెయ్యాలి. తీసెయ్యండి నగలన్నీ. తిన్నగా అలక మందిరానికెళ్ళండి. గిజగిజా కొట్టుకోవాలి నీటిలోంచి బయటకొచ్చిన చేపల. బాగా ఏడ్చినట్టుండాలి మీ కళ్ళు. నిజానికది మొసలి కన్నీరే కావచ్చు.
తర్వాత తర్వాత ఏం జరుగుతుంది?
తర్వాత మిమ్మల్ని ఆ పరిస్థితిలో చూసి మహారాజులు నిశ్చేష్టులవుతారు. వారు తమరిని వేడుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. రాణి, ఎందుకిలా ఉన్నారు? ఈ దుస్థితి ఎందుకు కలిగింది? ఆ మా ప్రియాతి ప్రియమైన మహారాణి, మాట్లాడండి. కానీ జాగ్రత్త, మాట్లాడకూడదు. కన్నీరు ఒలికిస్తూనే ఉండాలి. కుమిలి కుమిలి మీరు ఏడుస్తూనే ఉండాలి. కానీ ప్రాణనాథుని ఏ మాటకు సమాధానం ఇవ్వకూడదు.
మరి ఆ రెండు వరాలు ఎప్పుడు కోరుకోవాలి?
అదే చెప్తున్నానుగా, మరీ అంత తొందరపడితే ఎలా? చూడండి, ముందు మాట తీసుకోవాలి, రాముడిపై ఒట్టేయించుకోవాలి, అప్పుడు కోరికలడగాలి. రామునిపై ఒట్టు వేయనంత వరకు తమ ఆంతర్యం వెల్లడి కారాదు.
మర్చిపోకండి, గుర్తుంచుకోండి.
దేవి, దేవి కైకేయి, ఏం జరిగింది? మాట్లాడండి. ఏమిటి సంగతి? అరే, ఈ వేషమేమిటి? చెప్పండి, ఏదైనా మాట్లాడండి. ఈ క్రోధాన్ని ఎవరు రగిలించారు? ఎవరు మిమ్మల్ని అవమానించారు? తన మృత్యువును తానే ఆహ్వానించుకున్న వారెవరు? చెప్పండి. కైకేయి, చూడండి, మీరిలా మౌనంగా ఉండటం సహించలేకుండా ఉన్నాం. మీకు తెలుసు మీరు మా ప్రాణాల కంటే ప్రియమైన వారని. మీరేం ఆదేశిస్తారో అదే ఆచరిస్తాం. ఏదడిగినా అందివ్వగలం. మీరు తలుచుకుంటే రాజుని బికారిగా మార్చగలరు, బికారిని రాజుగా చేయగలరు. దేవి, ఎక్కడి వరకు సూర్యుని వెలుగు పడుతుందో అక్కడి వరకు ఈ పృథ్వీ మా అధికారంలో ఉంది. ద్రావిడ, సింధు, సౌవి, సౌరాష్ట్ర, దక్షిణాపథం, ఇంకా అంగ, వంగ, మగధ, మత్స్య, కాశీ, కోసల రాజ్యాలు మా అధీనంలోనే ఉన్నాయి. ఇంత పెద్ద సామ్రాజ్యంలో అమూల్యమైన ఏ వస్తువైనా సరే మీరడగండి, తక్షణం మీ ముందుంచుతాం.
మీరు మా నుంచి ఇలా మొహం తిప్పుకోకండి. మీరు మమ్మల్ని తిరస్కరిస్తే ఏ ఆశతో జీవిస్తాం? దేవి, మీరడగండి ఏం కావాలో. మేం మీకు మాటిస్తున్నాం. ఏం కోరుకున్నా ఈ క్షణమే ఇస్తాం.
ఇస్తాం ఇస్తాం అని అంటూనే ఉంటారు తమరు. ఎప్పుడైనా ఏదైనా ఇచ్చారా? తిరిగి ఈరోజు తీయని పలుకులతో వచ్చారు. ఇంతవరకు మీరు పాత వాగ్దానాలే పాటించలేదు. కొత్త వాగ్దానాలు తీసుకుని మేమేం చెయ్యాలి?
దేవి, ఏ పాత వాగ్దానాలు పూర్తి చేయలేదు?
చూశారా, వాటిని కూడా మర్చిపోయారు. మహారాజా, పూర్వం దేవాసుర సంగ్రామం జరుగుతూ ఉండగా ఆనాడు దేవరాజు ఇంద్రునికి సహాయంగా మీరు వెళ్లారు. అసుర శంబరునితో మీరు యుద్ధం చేశారు. ఆ సమయంలో మేము రథానికి సారథ్యం వహించాం. గుర్తుందా? అది కూడా మర్చిపోయారా?
గుర్తుంది. ఎంతో చాకచక్యంగా మీరు యుద్ధభూమిలోంచి రథాన్ని తీసుకువెళ్లారు. ప్రఖ్యాత యోధులు చకితులయ్యారు.
అప్పుడు యుద్ధభూమిలో తమకు బల్లెం తగిలి గాయపడి మూర్ఛపోయారు. ఒకవేళ మేమా సమయంలో శత్రువుల మధ్య నుంచి రథాన్ని తీసుకువెళ్లకుంటే తమ ప్రాణాలు దక్కేవి కావు. మేము రథాన్ని నిర్జన ప్రదేశానికి తీసుకువెళ్ళాం. అక్కడ తమకు శుశ్రూషలు చేశాం. దాంతో తమకు తెలివి వచ్చింది. తమ ప్రాణాలు దక్కాయి కనుకే ఈనాడు మీకు ఈ కొత్త జీవితం లభించింది. గుర్తుందా?
గుర్తుంది, సర్వం గుర్తుంది. ఆ రోజు నుంచి మా ప్రాణాలు మీకే అంకితం చేశాం. మీరెప్పుడు కావాలంటే అప్పుడు మీకోసం మా ప్రాణాలను త్యాగం చేయగలం.
తమ ప్రాణాలు తీసుకుని మేమేం చేసుకుంటాం? మేము కేవలం ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాం. ఆ సమయంలో తమరన్నారు, ప్రాణప్రియ, మీరు మా ప్రాణాలను రక్షించారు, మీకు మేము 2 వరాలిస్తున్నాం, మీరు కోరుకోండి ఏం కోరుకుంటారో అని. అయితే అప్పుడు మేమన్నాం, మహారాజా, మీరిచ్చిన ఈ 2 వరాలు మా జ్ఞాపకార్థం మీ దగ్గరే ఉండనివ్వండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటామని.
మేం సిగ్గుతో తలవంచుకుంటున్నాం. ఎందుకంటే మేం ఆ సమయంలో లోభులం అయ్యాం. మీరెంతో వీరత్వాన్ని ప్రదర్శించారు. అందుకోసం 2 కాదు, మీకు 4 వరాలు ఇచ్చుండాల్సింది.
4? మహారాజా, ఇప్పుడు తమరా 2 వరాలే ప్రసాదించండి.
అడగండి.
మహాభాగ్యం.
మీకు ఆ 2 వరాలు ఇవ్వటంలో ఆక్షేపణే ఉంది. మీరిప్పుడే కోరుకోండి, మేము నెరవేరుస్తాం. మీరేది కోరుకున్నా తక్షణమే నెరవేరుస్తాం.
మేము ఇలాంటి మాటలు లెక్కలేనన్నిసార్లు విన్నాం. మాకు మీ మాటలపై విశ్వాసము సన్నగిల్లినది.
దేవి, ఒక రఘువంశీయుని మాటలపై నమ్మకం లేదా?
అనాదిగా వస్తుంది ఈ రఘుకుల ఆచారం. ప్రాణాలు పోయినా మరువరు వాగ్దానం.
మహారాజా, ఇలాంటి కల్లబొల్లి మాటలు ఇక చాలించండి.
చూడండి, మీరు మా ప్రాణాధికమైన వారు. మేం మీ మీద ప్రమాణం చేస్తున్నాం.
మా మీద ప్రమాణమా? మాకంటే ప్రియమైన వారు మీకింకెవ్వరూ లేరా?
రాముడు.
మరి రామునిపై ఎందుకు ప్రమాణం చేయకూడదు?
రామునిపై ప్రమాణం? అలాగే, మీకోసం మేము రాముని మీద ప్రమాణం చేస్తున్నాం. మీరేది కోరుకున్నా తక్షణం నెరవేరుస్తాం.
నిజంగానా?
మీరు దానికి ముందు మా మాట ఒకటి విని తీరాలి.
ఏమిటది?
ముందు ఈ భయంకర వేషాన్ని తీసేయండి. అలుక మందిరం నుంచి బయటికి రండి. తరువాత మీ మోహిని రూపంతో మాకు కనువిందు చేయండి. ఆ రూపం చూసి మేం పరవశులమైపోతాం దేవి. చంద్రుణ్ణి చూసిన చకోర పక్షిలా.
కానీ తమరు పూర్తిగా మా మాటలు వినాలి, లేదంటే.
ఇప్పుడు మేము రామునిపై ప్రమాణం చేశాం. లేవండి, ఒక్కసారి మీ మోహన రూపాన్ని దర్శించుకోనివ్వండి. మీకిచ్చిన రెండు వరాలు వెంటనే పూర్తిగా ఇస్తాం.
ఇక మేము తీరిక లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. రోజుల తరబడి మిమ్మల్ని కలుసుకోలేకపోవచ్చు. రాజ్యానికి సంబంధించి అన్ని పనులు మేమే చూసుకోవాలి.
ఇంతటి చింతన మహారాజు గారికి కూడా ఉండదు.
ఉండనే కూడదు. మేముండగా వారికెందుకు ఆ చింతన? మేముండి ఏం లాభం? రాజుగారికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. వాటిని తగ్గించడమే మా కర్తవ్యం. సైనికుడి బాధ్యత, సేవకుడి ధర్మం. దేశ భవితవ్యం కోసం ఒక్కో క్షేత్రంలో చురుగ్గా పనిచేయాల్సి ఉంటుంది.
మీరు ఒక క్షేత్రాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు.
ఊర్మిళ, మీరు మా హృదయంలో వ్యాపించిన వెలుగు, మా ప్రేరణ.
మాటలు వల్లించటంలో నేర్పర్లే.
చూడండి ప్రియ, సోదరులు భరతులు శత్రుఘ్నులు ఉంటే వారిపై కొంత భారం ఉండేది. మాతా కైకేయి గారిని అడుగుతాం రేపే వారిని పిలిపించమని. దీనివల్ల మేము మీకోసం కొంత సమయాన్ని కేటాయించగలం.
ఇప్పుడు కనిపిస్తున్నారు దశరథుని హృదయాసనంపై విరాజిల్లే సామ్రాజ్ఞిలా. రండి, మా ప్రక్కన కూర్చోండి. విన్నారా నగరం అంతా హర్షధ్వానాలతో ఎలా మారుమ్రోగుతుందో? ప్రజలు రాముని రాజ్యాభిషేకోత్సవాన్ని జరుపుకుంటున్నారు.
అది మేము వింటూనే ఉన్నాం. అది సరే, ముందు మీరిచ్చిన వాగ్దానాలను పూర్తి చెయ్యండి. మాకిచ్చిన రెండు వరాలు.
ఆజ్ఞాపించండి, మీకేం కావాలన్నా ఇస్తాం. ఈ రోజు మన రాముని పేరు మీద సర్వం త్యాగం చేస్తాం. అడగండి, మీకేం కావాలో అడగండి.
మాకు ఎక్కువ వద్దు, మాకిచ్చిన రెండు వరాలు చాలు. ముందు ఇది అడగనా లేక ఇది అడగనా?
ఏది కావాలో అదే అడగండి.
తమరే చెప్పండి.
ఇది కోరుకోండి.
కోరుకోనా? మా ఈ వరమేమిటంటే, అయోధ్యకు రాజు మన పుత్రుడు భరతుడు కావాలి, రాముడు కాదు.
ఏమిటి, భరతుడా?
అవును మహారాజా, భరతుడే. మరి రెండవ వరం, రాముడు 14 సంవత్సరాలు వనవాసం చెయ్యాలి.
ఏమిటి, రామునికి వనవాసమా?
అవును మహారాజా, 14 సంవత్సరాలు తపస్విలాగా మునివేషంలో వనాలలో ఉండాలి. అతడు ఏ నగరంలోకి వెళ్లడం నిషిద్ధం. అరే, మా మాట వినగానే మీరు చలనం లేని బొమ్మలా ఉండిపోయారేమిటి? అస్త్రాల్లా మా మాటలు గుచ్చుకున్నాయా మహారాజా?
మాకిచ్చిన రెండు వరాలు మా జ్ఞాపకార్థం మీ దగ్గరే ఉన్నాయి. అందువల్ల ఈనాడు మేం కోరుకుంటున్నాం. మీరివ్వకూడదనుకుంటే ఇవ్వకండి. మీ వాగ్దానాన్ని వదిలేయండి. ఈ లోకంలో తమకే అపకీర్తి సంభవిస్తుంది. తరువాత ధర్మం, సత్యమని తమరెన్నడూ ప్రస్తావించకండి.
కైకేయి, తెలుసా మీరేం కోరుకుంటున్నారు?
<laughs> పరిపూర్ణంగా తెలుసు మహారాజా, మేం కోరుతున్న వరాలేమిటో.
లేదు దేవి, ఇది ఎలా సంభవం? ఈ వరాలు ఎలా ఇవ్వగలం?
ఉదార హృదయంతో గొప్ప సత్యవ్రతునిలా ఏం ఆలోచించి వాగ్దానం చేశారో. మీరడగండి, ఏం అడుగుతారో, ఏం కావాలో అడగండని. అసలు ఏమనుకున్నారు మీరు? ఈ అమాయకురాలు కైకేయి ఏవో చిన్న కోరికలు కోరుతుందనుకున్నారా? అరే, మేమొక రాజపుత్రికలం, ఒక రాజుకి ధర్మపత్నులం. ఒక రాజ్యం కంటే తక్కువదేదీ కోరలేంగా. అది ఊహించలేకపోయారా?
ఊహించాల్సిందే, మేం ఊహించలేదు. ఇందులో మీ దోషమేమీ లేదు. ఎందుకంటే మేం మీ అసలు రూపాన్ని గుర్తించలేదు గనుక. మేము దేన్నైతే ఒక రత్నాల హారమని కంఠాన్ని అలంకరించి తిరుగుతున్నామో అదొక నాగినని తేలింది.
మహారాజా, తమరొక యోగిలా తిడుతున్నారు. ఎంతటి వీరపురుషులు మీరు! మిమ్మల్ని చూస్తుంటే నవ్వొస్తోంది.
మీరెందుకు నవ్వుతారు? ఈ లోకమే నవ్వుతుంది మా దీనస్థితిని చూసి. అది మాత్రమే కాదు, ఈ వృద్ధుడు స్త్రీ వ్యామోహంలో అంధుడై రాముని లాంటి ధర్మపుత్రుణ్ణి వనాలకు పంపించాడంటారు. మేము ఏం సమాధానం ఇవ్వాలి?
అయితే మరి ఎప్పుడైనా ఎక్కడైనా వీరపురుషుల సమక్షంలో తమరినెవరైనా ఏ స్త్రీ తమ ప్రాణాలను రక్షించిందో, ఎవరికి తమరు రుణమున్నారో, ఎవరికి తమరు తమ ధర్మాలపై ప్రమాణం చేసి వరాలిచ్చారో, ఆ అబల తమతో ఆ వరాలను తీర్చమని అభ్యర్థించిన నాడు తమరు తమ వాగ్దానాలను త్రోసివేసి పిరికివాడిలా మొహం చాటేస్తారా? అంతేగాక ఓడిపోయిన జూదగాడిలా అలమటిస్తారా అని అడిగితే అప్పుడు తమరేం జవాబిస్తారు మహారాజా? స్వర్గంలో ఉన్న తమ పూర్వీకులు తమరిని ఎంత హేయంగా పరిహసిస్తారో.
కైకేయి, మీరు మా నోరు తెరవకుండా చేశారు, తెరవకుండా చేశారు. స్త్రీని దేవతా స్వరూపమంటారు, కానీ మీరు మా వంశాన్ని నాశనం చేయటానికే వచ్చారు. ఓ భగవంతుడా, మేము ఇలాంటి స్త్రీని ఎందుకు విశ్వసించాము?
ఇంత సంతాపం దేనికి మహారాజా? మేమేమైనా మీకు అమ్ముడుపోయిన వారవా? లేక భరతుడు మీ పుత్రుడు కాదా? కానివ్వండి, మీ మీద మాకు పూర్తిగా విశ్వాసం పోయింది. ఎందుకంటే వాగ్దానాలు నెరవేర్చడం లేదు కనుక. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, రాముడు రాజ్యాభిషేకానికి ముందే మీరు మాకు తిలోదకాలివ్వాల్సి ఉంటుంది. ఈరోజు అయోధ్య రాజద్వారం నుండి రాముడు వనవాసం వెళ్ళాలి, లేదా కైకేయి శవం వెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి అధర్ముడు, వాగ్దానాలు నెరవేర్చలేని నీచ పురుషునికి ధర్మపత్ని అనిపించుకోవడం కంటే మేము మా ప్రాణాలు త్యాగం చేయడమే మంచిది.
ఇలాంటి కఠోర వచనాలు పలకొద్దు ప్రియ. ఎవరో మీ మనసులో దుర్భావన కలిగించారు, ఎవరో మన ప్రేమానురాగాల్లో విషాన్ని పోశారు. భరతుడు రాముడు ఇద్దరూ మాకు రెండు నేత్రాలు. మీరు భరతునికే రాజ్యం ఇవ్వాలనుకుంటే మాకు అంగీకారమే. మా రామునికి పదవీ వ్యామోహం లేదు. రాజ్యసభలో నిరాకరించారు కూడా. భరతుణ్ణే రాజుని చేయాలనుకుంటే మేం ఉదయమే భరత శత్రుఘ్నులను పిలిపిస్తాం. మరో శుభలగ్నం చూసి భరతునికి రాజ్యాన్ని అప్పగిస్తాం. కానీ రాముణ్ణి వనాలకు పంపాలనేది మీ మనసు నుంచి తొలగించండి. మీ రెండో వరాన్ని తిరిగి తీసుకోండి రాణి, తిరిగి తీసుకోండి.
వీలు కాదు మహారాజా, అది ఎప్పటికీ జరగదు. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే రెండు వరాలు ఇచ్చి తీరాలి. మేము ఈరోజే రాముడు వనాలకు వెళ్లడం చూసి తీరాలి.
రాణి, మీరు మా శిరస్సు కోరుకోండి, ఖండించి మీ చరణాలపై ఉంచుతాం. కాని రామునికి దూరం చేసి మమ్మల్ని చంపొద్దు, మమ్మల్ని చంపొద్దు రాణి, కరుణించండి.